80 రూపాయల నుంచి ఉంటాయండి. 80 రూపాయల బ్లౌజ్ అయితే రాదు మీకు. మినిమం 100 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ క్లాత్ డిజైన్స్ అయితే మన దగ్గర 1000కి పైగా రెడీలోనే ఉంటాయి. ఇలాంటి మంచి కాన్సెప్ట్, బోర్డర్ కాన్సెప్ట్ కావాలన్నా బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. మీకు సింపుల్ అండ్ సోబర్ లో కావాలన్నా, ఇలాంటి సిల్కీ ప్రింట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే చాలా వరకు అయితే అవైలబుల్ లో ఉంటాయి. మరి మంచి కాన్సెప్ట్, మంచి డిజైన్స్ అయితే ఎలాంటి కావాలంటే అలా తీసుకో. లేదు మీరు ఇప్పుడు ఆన్లైన్ లో కాకుండా మీరు సూరత్ వద్దాం అనుకున్నా కూడా మోస్ట్ welcome అండి. ఎప్పుడు వచ్చినా కూడా నెంబర్కి కాల్ చేయండి, మేము మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. మా ఆటో ఉన్నది, ఆటో మీకు స్టేషన్కి పంపించి మేమే రిసీవ్ చేసుకుంటాం అండి. ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. మేము వచ్చి మీ దగ్గరుండి ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా మీకు ప్రతి ఒక్క షాప్ చేసి చూపించి మళ్ళీ హలో అండి, మళ్ళీ ఒకసారి సరి కొత్త కలెక్షన్ తో మీ ముందు మరి ప్రతిసారి ఒక్కొక్క శాంపుల్ చూస్తున్నారు కదా, దాంట్లో కలర్స్ అడుగుతున్నారు, డిజైన్స్ అడుగుతున్నారు. మీరు చాలా మంది ఇది కూడా అంటున్నారు కదా, ఒక్కొక్క శాంపుల్ మంచి చూపిస్తున్నారు, వీడియో కాల్ చేస్తున్న వెరైటీస్ మీకు ఏవి బాగాలేదు అంటున్నారు. మరి ఈసారి డైరెక్ట్ బండల్స్ బండల్స్ అయితే వెరైటీస్ చూడండి. ప్రతి ఒక్కరు మీ గురించి తీసుకొచ్చాను. దీంట్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్ చేసేయండి. ప్రతిదీ ఇలా 20 పీసెస్ బండల్స్ తో అయితే ప్రతిదీ రెడీలో ఉన్నాయి. డిజైన్స్ మాత్రం మీకు చూడండి, ఒక 1000కి పైగా డిజైన్స్ మన దగ్గర రెడీలో ఉన్నాయి. ఈసారి అందుకే ఇలాంటి వీడియో చేయడం జరిగిందండి. ప్రతిసారి చెప్తూనే ఉన్నాను కదా, ఒక్కొక్క శాంపుల్ మీరు వీడియోలో మంచి శాంపుల్ చూపిస్తున్నారు, మరి వీడియో కాల్ చేస్తే మాత్రం మంచి డిజైన్స్ ఇస్తలేరు, శారీస్ ఇస్తలేరు అని చాలా వరకు కంప్లీట్ చేస్తున్నారు కదా. మరి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీస్, ఇలాంటి డిఫరెంట్ డిజైన్స్ ఏవి కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్కి కాల్ చేస్తే ప్రతి ఒక్క వెరైటీ మీకు వీడియో కాల్ ద్వారా అయితే తీసుకోవచ్చు అండి. లేదనుకుంటే మీకు ఇలాంటి వెరైటీ ఈ వీడియోలో ఏ డిజైన్ నచ్చినా, ఎలాంటి కాన్సెప్ట్ కావాలన్నా ప్రతి ఒక్క డిజైన్ కదా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని బండిల్ వైర్ అయితే ఆర్డర్ చేసుకోవచ్చు. మన దగ్గర తక్కువ తక్కువ 15 నుంచి 20 వేలు అయితే ఖచ్చితంగా ఆర్డర్ చేయాలి. అది కూడా వీడియో కాల్ ద్వారా చేయాలి. ఫొటోస్ అప్డేట్ ఏముండవు, ఎందుకంటే మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి మన దగ్గర ఫొటోస్ అనేది ఏమి ఉండవు. ఎందుకంటే మనకి పొద్దున సపోజ్ మీకు ఫొటోస్ పంపించండి, ఈవినింగ్ వరకు మన దగ్గర ఏ ఒక్క వెరైటీ రెడీలో ఉండదు. ఎందుకంటే మన దగ్గర కొన్ని వేల పీసులు రెగ్యులర్ గా ఆర్డర్ అవుతూ ఉంటుంది కాబట్టి అందుకే మీకు వీడియో కాల్ చేయండి. ఏదైతే రెడీలో ఉంటుందో అది మీరు ప్రతి ఒక్కటి నిదానంగా చూసుకొని ఆర్డర్ చేసుకోండి. 20,000 మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవాలి. మన దగ్గర ప్రతి ఒక్క వెరైటీ ఉంటుంది. మీకు ప్రజెంట్ ఈ వీడియోలో only for daily wear concept చూపిస్తున్నాను. అది కూడా మన దగ్గర only for starting only for 80 రూపాయల నుంచి ఉంటాయండి. 80 రూపాయల బ్లౌజ్ అయితే రాదు మీకు. మినిమం 100 రూపీస్ నుంచి విత్ బ్లౌజ్ వస్తుంది. చాలా సాఫ్ట్ క్లాత్ డిజైన్స్ అయితే మన దగ్గర 1000కి పైగా రెడీలోనే ఉంటాయి. ఇలాంటి మంచి కాన్సెప్ట్, బోర్డర్ కాన్సెప్ట్ కావాలన్నా బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది. మీకు సింపుల్ అండ్ సోబర్ లో కావాలన్నా, ఇలాంటి సిల్కీ ప్రింట్స్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే చాలా వరకు అయితే అవైలబుల్ లో ఉంటాయి. మరి మంచి కాన్సెప్ట్, మంచి డిజైన్స్ అయితే ఎలాంటి కావాలంటే అలా తీసుకో. లేదు మీరు ఇప్పుడు ఆన్లైన్ లో కాకుండా మీరు సూరత్ వద్దాం అనుకున్నా కూడా మోస్ట్ welcome అండి. ఎప్పుడు వచ్చినా కూడా నెంబర్కి కాల్ చేయండి, మేము మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. మా ఆటో ఉన్నది, ఆటో మీకు స్టేషన్కి పంపించి మేమే రిసీవ్ చేసుకుంటాం. ఎలాంటి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండదు. మేము వచ్చి మీ దగ్గరుండి ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా మీకు ప్రతి ఒక్క షాప్ తీసుకొచ్చి చూపించి మళ్ళీ మీకు రిటర్న్ పంపించే బాధ్యత కూడా మనది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉండదు. రేట్ వైజ్, వెరైటీ వైజ్ మన దగ్గర చాలా ఉంటాయి. కొన్ని డైలీ వేరే కాదు, మన దగ్గర పట్టు ఐటమ్స్ ఉంటాయి, సిల్క్ ఐటమ్స్ ఉంటాయి, వర్క్ ఐటమ్స్ ఉంటాయి. అండ్ డ్రెస్ మటీరియల్ కూడా కావాలన్నా కూడా ఇలా డ్రెస్ మటీరియల్ కూడా మన ప్రతి ఒక్క వెరైటీ రెడీలో ఉంటుంది. 200 రూపీస్ నుంచి వెరైటీస్ రెడీమేడ్ కూడా చాలా మంచి కాన్సెప్ట్ అయితే మీరైతే తీసుకోవచ్చు. మరి ఇంకా ఎందుకు కలెక్షన్, ఇంత మంచి కాన్సెప్ట్, ఇంత మంచి వెరైటీస్, ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కువ ప్రాఫిట్ ఇచ్చే వెరైటీస్ మీకు దొరుకుతున్నాయి కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు చూస్తూనే ఉన్నారు కాబట్టి ఇలాంటి వెరైటీలు 1000కి పైగా డిజైన్స్ ఇలాంటి ఏవి కావాలన్నా కూడా మీరైతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. మరి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి కాన్సెప్ట్ కోసం మనకి ఖచ్చితంగా మన వీడియోని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా మన వీడియోని ఖచ్చితంగా చేయండి. అండ్ ఆర్డర్ గురించి మర్చిపోకుండా కాల్ మాత్రం చేయండి.